Hi friends, welcome to my channel Sanjay Painting Works. ఇది వచ్చేసి మనం ఇప్పుడైతే గ్రైండింగ్ కొడుతున్నాము. మనం ఇంతకుముందు అయితే ఫస్ట్లో అయితే పేపర్తో పేపర్ కొట్టేసి ఐరన్ పేస్ట్ పెడుతుండే. ఇప్పుడైతే కొద్దిగా గ్రైండింగ్ అన్ని వచ్చినాయి కదా, దీనివల్ల మనం ఇప్పుడు గ్రైండింగ్ కొడతాం అనమాట. ఈ గ్రైండింగ్ కొట్టి కోసం ఏమవుతుందంటే, ఇప్పుడు మొత్తము మనము పేపర్ కొడితే మంచి క్లీన్ కాదు కదా, గ్రైండింగ్ కొడితే కొద్దిగా గట్టి గీతలు పడతాయి, దాని పేస్ట్ మాత్రం గట్టిగా అంటుకుంటుంది అనమాట. దీని తర్వాత అయితే మనము పేస్ట్ పెడతాము. చూడండి ఎట్లా కొడుతుంది గ్రైండింగ్. ఇదైతే మనం పేస్ట్ పెట్టేసి ప్రైమర్ రెడ్ ఆక్సైడ్ కొట్టేసినాం అనమాట. రెడ్ ఆక్సైడ్ కొట్టేసిన తర్వాత మళ్ళీ లప్పం వస్తుంది దీని మీద. లప్పం పెట్టిన తర్వాత అయితే మళ్ళీ పేపర్ గిపర్ కొట్టేసి మనం సింగిల్ కోట్ కొడతాము. ఇదైతే ప్రైమర్ వరకు వచ్చేసింది. ఇప్పుడు ఇది చూడండి లప్పం పెడుతుండో. లప్పం పెట్టిన తర్వాత అయితే మళ్ళీ ఇప్పుడు దీనికి వాటర్ పేపర్తో కడగాలి. మంచిగా నీట్గా కడుక్కొని శుభ్రంగా సాఫ్ చేసుకొని మంచిగా నీట్గా కోటింగ్ కొట్టుకోవాలి. కోటింగ్ కొట్టిన తర్వాత అయితే మళ్ళీ మనము మళ్ళీ టచ్ పెట్టాలి. కోటింగ్ కొడుతుంది చూడండి. ఇప్పుడు ఫైనల్ అయితే అయిపోతుంది బండి ఇప్పుడు ఇది. ఈయన వచ్చేసి అయితే మన పెయింట్ షాప్ అన్నమాట, భిక్షపతి అన్న. ఈయన మనకైతే ఎట్లా పెయింట్ కావాలో అట్లా కల్పిస్తాడు. చూడండి ఎట్లా ఉన్నాడో. మొత్తం మీద జుట్టు అయితే చాలా బాగుంటుంది అనుకో. చూడండి మెరుస్తుంది గట్టిగా. ఇప్పుడు మనకి ఏ షేడ్ కావాలంటే ఆ షేడ్ కల్పిస్తాడు అనమాట. ఆస్ప కానీ, మన జీపీ కలర్ కానీ, డీకో కలర్ కానీ ఏదైనా కల్పిస్తాడు అనమాట. ఇట్లా మిక్సింగ్ చేసి ఇస్తాడు. దాని తర్వాత మనం ఇప్పుడు ఫైనల్ అయిన తర్వాత ఏమో ఇట్లా గీతలు కొట్టుకోవాలి. ఫస్ట్ గీతలు కొట్టేసి టేప్ వేసేసి ఇంకా దాని మీద మనము ఏ కలర్ కావాలో ఆ కలర్ కొట్టుకోవాలి. ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసిన తర్వాతనే మళ్ళీ టేప్ పెట్టాలి, ఎందుకంటే కిందికి మీదికి అవుతుంది కదా మొత్తం లైన్. దానివల్ల మొత్తం ప్యాక్ చేసుకోవాలి. టేప్ మొత్తం గట్టిగా పెట్టాలి, లేకుంటే లేస్తే ఇట్లా ప్రెషర్ కొట్టినప్పుడు మళ్ళీ. దానివల్ల గట్టిగా టేప్ పెట్టేసి అన్ని అంటించేసి తర్వాత దానికి ఇంకా ప్యాక్ చేయాలి. ఈ విధంగా మొత్తం టేప్ పెట్టేసి చూడండి. ఇప్పుడు దీని తర్వాత పెయింటింగ్ వస్తుంది. ఇంకా పెయింట్ ఇది చూడండి, పెయింట్ కొడుతున్నాం. మా వాడైతే వీడియో తీయలే మంచిగా. ఫస్ట్ అయితే రెడ్ కొడుతున్నాము, రెడ్ తర్వాత ఎల్లో, ఎల్లో తర్వాత బ్లూ అనమాట. కింద అన్ని బండికి రెండే ఉంటాయి ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఈ బండి అయితే మూడు మూడు కలర్ వేయమని చెప్పిండు. దీనికి మూడు వస్తాయి అనమాట. కింద కూడా మూడు వస్తాయి, మీద కూడా మూడు వస్తాయి కలర్స్, రెడ్, ఎల్లో, బ్లూ అనమాట. ఇట్లా ఈ విధంగా మొత్తం టేప్ పెట్టేసి పెయింట్ కొట్టిన తర్వాత ఇట్లా తీసేయాలన్నమాట. మొత్తం టేప్ తీసేస్తే ఇట్లా డిజైన్ వచ్చేస్తుంది మనకు.
ఎట్లా ఉంది చెప్పండి ఫ్రెండ్స్, బాగుందా? నాకైతే కొంచెం జ్వరం వచ్చింది, అందుకే కొద్దిగా మాట్లాడడానికి వస్తలేదు.